మాది లాలక్ష్మీపురం గ్రామం. సుశీల, నేను ఎడబెల్లి సుశీలని. కనీసం నాకు ఇల్లు పేట కాడ ఇద్దరికి అంజయ్యకు నాకు గొడవ వచ్చింది. గొడవ వస్తే ఆ మనకి మూడు రోజులు పోలీస్ స్టేషన్లో కనీసం కంప్లైంట్ ఇచ్చినా కానీ ఆ మనిషి నా ఇంటి మీదకి వచ్చి గొడవ చేసిండు. నేను చోటు కొనుక్కోవాలని చెప్పి నేను అనుకున్నాను. ఈ మనిషి ఏమన్నాడు, అంజయ్య నేను అతని కాడికి పోయి అడిగిన, అడిగితే అతడు ఏమన్నాడు అంటే, సరే పోమ్మ నేను కొనను, జంగాలు ఇల్లు అది నాకు అవసరం లేదన్నాడు. నాకు నాలుగు లక్షలు భయాన కట్టిర్రు. అది తీసుకొని నేను ఇక్కడికి వచ్చి మా పెద్ద మనుషులు తీసుకొని పోదానగానే ఆ ఐదు రోజులనే ఇల్లు అంజయ్య నాకు తెలియకుండా కొన్నాడు. కొని అతడు ఏరే వాళ్ళకి అమ్మిండు. ఏంది అంజయ్య ఇల్లు అమ్మేవు, నువ్వు డబ్బులు నేను ఇవ్వాలి కదా అట్ట అమ్మినావు అని చెప్పాను. కానీ నా మీదకి వచ్చి నిన్ను వాడుకుంటా, నువ్వు ఐదు లక్షలు పోయినా కానీ నిన్ను వాడుకుంటా నేను చెప్పి ఇలా అసలు గొడవ చేసారు. పెళ్ళాం వాళ్ళ ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే ఇదే ఎస్ఐ గారి కాడికి కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే సారు కనీసం నాకు గొడవలే, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి అని సార్ చెప్పారు. పెద్ద మనుషుల తీర్మానం, ఆ పెద్ద మనుషులు మీరు తెచ్చుకోండి అంటే నేను కనీసం డబ్బులు ఒకళ్ళు ఎవరైనా పుణ్యానికి రారు కదా, డబ్బులు పెట్టుకొని పెద్ద మనుషుల అందరినీ ఛార్జీలు పెట్టుకొని తెచ్చి పెద్ద మనుషుల పరిష్కారం అయిపోయింది. అతని మీద యాభై వేలు దండగని వేసిర్రు వాళ్ళు. ఆ దండగ డబ్బులు నువ్వు నాకు కడతావా కట్టవా అని చెప్పి లెస గొడవ చేసి నేను పొలం దగ్గరకు నీ వెళ్ళిపోతుంటే నువ్వు ఐదు లక్షలు పోయినా కానీ నువ్వు అనుకున్న కోరిక నాకు తీర్చు, నువ్వు ఇల్లు మళ్ళీ అడిగినా కానీ కనీసం ఇల్లు కావాలంటే నా కోరిక నువ్వు తీర్చావని అంటుండు. ఈ ఈ ఆ నుంచి నేను ఎక్కడికి మా గూడానికి వచ్చి ఏంది ఇట్ట అంటున్నాడు జంగాలని చూడకుండా చేయకుండా ఇదన్నీ చెప్పి మా పెద్దలకు చెప్పిన. చెప్తే పెద్ద మనుషులు ఏమంటారమ్మా, మీరు సారు కాడికి పోండి ఎటన్నా పోండి అని చెప్పి వాళ్ళు మీ ఇష్టం మేము చెప్పలేము అన్నారు. సూర్యాపేట జిల్లా వెళ్ళాను, సారు కాడికి పోయినాను, ఒక పిటిషన్ తెస్తే ఇక్కడ ఈ సిఏ ఇక్కడ సిఏ గారి కాడికి పంపించిండు. సిఏ గారు ఎస్ఐ గారికి ఇచ్చిండు. మూడు రోజులు హాస్పిటల్ దాని చుట్టూ స్టేషన్ చుట్టూ తిరిగినా కానీ సారు కనీసం లేనమ్మన్నాడు. అతడు కంప్లైంట్ చూసుకుంటే మాకు ఫోన్ చేయలేదు. నేను సారు దగ్గరికి నేను నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే వాళ్ళ మాటలు బట్టి నువ్వు డబ్బులు డ్రామాలు ఆడుతున్నావా, డబ్బులు తీసుకుంటావా, నీకు డబ్బులు కట్టేయాలన్నా, నీకే ఉందో తెలివి మాకు లేదని సార్ అంటున్నాడు. కనీసం మాకు న్యాయం చేయి సారు, మాకు అలాంటిది లేదని చెప్పి నేను చెప్పాను. మా పెద్దలందరినీ ఒక దమ్ము ఇప్పుడు నాలుగు దమ్ములు ఆటో కట్టుకొని తీసుకొచ్చినాను. సారు లేడు. చివరికి ఆయన కలిస్తే డబ్బులు అంటమ్మా, డబ్బులు ఇవ్వాలంటే లేదు సార్ అని చెప్పి మా అప్పు కాగితాలు అవన్నీ సార్కు చూపించాము. చూపిస్తే నేను ఆయన పిలుస్తలే అని చెప్పి అన్నాడు. మేము పొద్దు ముగ్గులు కూర్చున్నా కనీసం సార్ మళ్ళీ వాళ్ళు వస్తుందని గిట్ట మాకు సమాధానం చెప్పలేదు. తర్వాత అక్కడ ఒక చంద్రయ్య అని ఉంటాడు, అతనితోటి ఫోన్ చేపిస్తే వాళ్ళు రేపు వస్తారని చెప్పింది. అంటే పొద్దు ముగ్గులు ఐదు ఆరింటి దాకా కూర్చొని వెళ్ళిపోయాము. మళ్ళీ మమ్మల్ని ఇంతవరకు సార్ మమ్మల్ని పిలవలేదు, మాకు ఫోన్ చేయలేదు. ఇది మాకు న్యాయం చేయాలి. అది మాకు నాలుగు లక్షలు మేము నష్టపోయాం, ఎనిమిది లక్షలు కట్టమంటారు. మా పరిష్కారం ఏంది చెప్పండి. మీ బేడ బుడియ జంగాలం, మాకు తినటానికి గతి లేదు. అతని సొమ్ము ఉందని చెప్పి మమ్మల్ని ఏడిపిస్తుండు. అతనికే అందరూ సహాయపడుతున్నారు. నువ్వు ఎక్కడ పోతావు పో, నువ్వేం చేస్తావు చేయని చెప్పి నన్ను బెదిరింపులేనే సార్, నేను తట్టుకోలేను, కనీసం నాకు న్యాయం చేసి పెట్టండి.
ఇబ్బంది వస్తున్నా వస్తున్నా.